డంప్ యార్డ్కి ఇన్స్పెక్షన్కో విజిట్కో వస్తే గ్రీన్ మ్యాట్ వేసి నడిపిస్తాను, ఇంకా రెడ్ మ్యాట్ వేయకపోయినావా?
లేదు, యాక్చువల్ బాగానే ఉండింది సార్ ఇది.
ఎర్ర తివాచి మీద నడిపించామని.
వీళ్ళు ఏం చేసి వీళ్ళు కంపెనీ.
ఈ వేసినారు కదా, అవి చాలు కదా, దాంట్లో అది కలిసి
అది అదొకటి, ఇదొకటి, ఇదొకటి
దాంట్లో సాయిల్ స్టోన్స్
అంతే.
పవర్ యూజ్ చేస్తారా మరి దీనికి? ఈ మెటీరియల్ ఎక్కడ కూడా పవర్ ప్రొడక్షన్కి ఏం రాదా, జనరేషన్కి?
లేదు, అది ఇక్కడ చేస్తున్నాం ఇప్పుడు చిన్నపాటిలో అందరూ వెస్ట్ చేస్తారు. ఈ ఓల్డ్ బ్యాగ్
చదువులు పర్లేదు. ఇప్పుడు రాపూర్లో రామ్కి వాళ్ళు పెట్టుండారే, వాళ్ళది కూడా పవర్ జనరేషన్ ఉంది అక్కడ. రాపూర్లో దగ్గర ఆడ ఒక ఇది పెట్టింది. నేను మంచిగా ఎమ్మెల్యే వాళ్ళు అక్కడ ఏరియా
మళ్ళీ ఇది కొంచెం ఎక్స్ట్రా కూడా మళ్ళీ మొత్తం 3,000 టన్నులు, మొత్తం టోటల్గా 16,000 టన్నులు చేసాం. ఇంకో 3,000 టన్నులు.
అంటే 20,000 టన్నుల దాకా ఉంది ఈ ఆత్మకూరులో, బుల్లి ఊర్లో. సామాన్యులు కదా. ఏమో చంద్రారెడ్డి ఏం చేస్తున్నారు మీరు? అందరూ ఆత్మకూరు కదా, ఒకటే చెత్త పోస్తున్నారు ఏం లేదా? అందుకే ఆత్మకూరు కనబడకుండా పోతా ఉంది. 20,000 టన్నులు ఉందా? ఇదంతా ఈ స్టోన్స్ ఉండేది
ఇదంతా మనం స్టోన్స్ ఎన్ని లో లైన్ ఏరియాకి
ఫిల్లింగ్స్ బాగా గట్టిగానే ఉంటుందా? ఫిల్ చేస్తే మళ్ళీ అక్కడ ఏమి ఇది కావడం ఇది
ఏం లేదు, ఇది సాయిల్ సార్. దీన్ని వేసుకుని దానిపైన స్టోన్స్ అన్ని వేసుకుంటే ఎక్కడ మనం మళ్ళీ పాస్ చేస్తాం.
ఇదేమి మీరు ఫ్రీగానే
ఫ్రీగానే సార్, మొత్తం అన్ని ఫ్రీగానే.
ఇదేమి మీకు ఫర్టిలైజర్ కింద అట్లేమి ఉపయోగపడతా?
ఫర్టిలైజర్కి అంటే ఒక పొగాకుకి, పత్తికి వాటి వరకు.
మొత్తం జిల్లా అంతా మీకే ఉందా?
లేదు సార్, ఇంకో కంపెనీ వాళ్ళు
వేరే కంపెనీ. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా ఏం చేస్తారా?
సార్.
Thousand tons, 11,000 tons వచ్చింది సార్ ఇది. వీళ్ళు ఒక nellore పాలెం వాళ్ళు ఇద్దరు అడిగినారు. వాళ్ళకి ఎంత పంపించినా?
మొత్తం 9,000
9,000 సార్ పంపించినాం సార్.
సాయిల్ ఫిల్లింగ్కా?
సాయిల్
ఓకే,
సాయిల్ బిల్డింగ్ వాళ్ళు అడిగితే ఫ్రీగా పంపించినాం సార్. ఇంకా సిఎండి మనకు 570 టన్ను ఉంది. ఆర్డిఎఫ్ సిమెంట్ ఫ్యాక్టరీకి ఎవరైనా అడిగితే మన వాళ్ళు ఫ్రీగా 5 కిలోమీటర్స్ రేడియస్లో ఫ్రీగా
సిమెంట్ ఫ్యాక్టరీ మిగిలిన
ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేస్తారు వచ్చి అడిగితే.
రేడియస్ 5 కిలోమీటర్స్.
ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి షిఫ్ట్ అవ్వడానికి ఎంత టైం పడుద్ది?
ఇంకా మళ్ళీ ఆ 4,000 టన్స్
నాకు కావాల్సింది ఈ ఏరియా వెకేట్ కావాలి, దానికనే స్పీడప్ చేసింది మనం.
ఇప్పుడు మనం వెయిట్
అవును.
ఎందుకంటే మన పక్కన గర్ల్స్ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది అప్పుడంటే మన అవి లేవు, ఇవి పెట్టుకున్నారు, ఏదో జరిగిపోయింది. ఇప్పుడు రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది సాయిల్ అంతా ఇది మళ్ళీ అక్కడ పొల్యూషన్ వచ్చి వాటర్ లెవెల్స్లో ఇబ్బంది జరగకూడదు కదా. మొన్న మనం వైరల్ వచ్చినప్పుడే మనం సఫర్ అయ్యాం, మళ్ళీ అటువంటిది రాకూడదు.
అవును. ఎవరిని మంట పెట్టినా కూడా ప్లాస్టిక్ అంతా కాలి.
ఈ పొగ అంతా రావడం ఏంది.
ఇక్కడ మనకి ఇక్కడ ఈ బర్నింగ్ అయితే ఆ బ్రష్ వేస్ట్లో ఎవరైనా బయట వాళ్ళు వచ్చి ఎవరైనా అందుకే మన సెక్యూరిటీని కూడా ఇది చేసినాం. ఎవరైనా బయట వాళ్ళని కూడా లోపల రానివ్వకుండా.
కానీ అనేది సెక్యూర్ చేయండి. బట్ ఇదంతా నాకు షిఫ్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం పడుతుంది చెప్పండి కరెక్ట్గా.
మనం ఇప్పుడు ఫ్రెష్ వేస్ట్ డంప్ చేయట్లేదు.
ఫ్రెష్ ఇక్కడ లేదు, ఫ్రెష్ ఎక్కడికి పెట్టారు?
వేరే వేరే చోట.
చేయాల్సింది ఆల్మోస్ట్ ఒక 20,000 టన్స్ ఉంది ఇక్కడే. ఇంకా మీకు ఇంకెక్కడన్నా ఉన్నాయా డంప్స్?
ఇంకేం లేదు
మనం ఇక్కడ మన దంతాలి అవి చేస్తున్నాం సార్, అల్లీపురం.
అది సరే, కార్పొరేషన్ కదా అది.
అవును సార్.
మొత్తం జిల్లా అంతా మీకే ఉందా?
లేదు సార్, ఇంకో కంపెనీ కూడా చేస్తాం.
వేరే కంపెనీ ఉందా? ఇప్పుడు ఈ వేస్ట్ అంతా ఏం చేస్తారయ్యా?
సార్. ఇది ఇప్పుడు ఒక 10,000 టన్స్, 11,000 టన్స్ వచ్చింది సార్ ఇది. వీళ్ళు ఒక nellore పాలెం వాళ్ళు ఇద్దరు అడిగినారు. వాళ్ళకి ఎంత పంపించినాం?
మొత్తం 9,000 సార్.
9,000 సార్ పంపించినాం సార్.
సాయిల్ ఫిల్లింగ్కా?
సాయిల్కి
ఓకే,
సాయిల్ ఫిల్లింగ్ వాళ్ళు అడిగితే ఫ్రీగా పంపించినాం సార్. ఇంకా సిఎండి మనకు 571 టన్ను ఉంది. ఆర్డిఎఫ్ సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతుంది.
సిమెంట్ ఫ్యాక్టరీ పోతాం సార్.
ఎవరన్నా అడిగితే మన వాళ్ళు ఫ్రీగా 5 కిలోమీటర్ రేడియస్లో ఫ్రీగా
మిగిలినది కానీ.
ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేస్తారు వచ్చి అడిగితే.
ఫ్రీగా Radius 5 kilometre.
okay, ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి షిఫ్ట్ అవ్వడానికి ఎంత టైం పడుద్ది?
ఇంకా మళ్ళీ ఆ 4,000 టన్స్ కూడా కంప్లీట్ చేయాలి.
అలాగే నాకు కావాల్సింది ఈ ఏరియా వెకేట్ కావాలి, దానికనే స్పీడప్ చేసింది మనం.
ఓకే సార్. ఇప్పుడు మనం వెయిట్
అవును.
ఎందుకంటే మనకు పక్కన గర్ల్స్ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ.
అవును
ఇది అప్పుడంటే మన అవి లేవు, ఇవి పెట్టుకున్నారు, ఏదో జరిగిపోయింది. ఇప్పుడు రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది సాయిల్ అంతా ఇదయ్యి మళ్ళీ అక్కడ పొల్యూషన్ వచ్చి వాటర్ లెవెల్స్లో ఇబ్బంది జరగకూడదు కదా.
అవును.
యాక్చువల్ ఫ్రెష్ వేస్ట్
మొన్న మనం వైరల్ వచ్చినప్పుడే మనం సఫర్ అయ్యాం, మళ్ళీ అటువంటిది రాకూడదు.
ఎవరిని మంట పెట్టినా కూడా ప్లాస్టిక్ అంతా కాలి.
ఈ పొగ అంతా రావడం అన్నీ
ఇక్కడ మనకి ఇక్కడ ఈ బర్నింగ్ అయితే ఏముంటుంది సార్. ఆ ఫ్రెష్ వేస్ట్లో ఎవరిని బయట వాళ్ళు వచ్చి ఎవరిని అందుకే మనం సెక్యూరిటీని కూడా ఇది చేసినాం, ఎవరిని బయట వాళ్ళని కూడా లోపల రానియకుండా.
రానియద్దు, రానియద్దు, సెక్యూర్ చేయండి. బట్ ఇదంతా నాకు షిఫ్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం పడుద్ది చెప్పండి కరెక్ట్గా.
మనం ఇప్పుడు ఫ్రెష్ వేస్ట్ డంప్ చేయట్లేదు సార్ ఇక్కడ.
ఫ్రెష్ ఇక్కడ లేదు, ఫ్రెష్ ఎక్కడికి పెట్టారు?
లేదు, వేరే వేరే చోట పెట్టినాము. వెంకటాపురం నుంచి కొద్దిగా అబ్జెక్షన్ ఉంది. మళ్ళీ వాళ్ళు వేరే ప్లేస్ చూపిస్తామన్నారు. ఒక 4 hours 5 hours JCB జరిగితే వెళ్ళిపోతుంది.
ఉన్నాడు కదా మన కౌన్సిలరే ఉన్నాడు కదా.
వీళ్ళు ఇద్దరు ఇంకొక అతను ఆయన
ఏంటి మీ ప్రాబ్లం ఏంది?
అక్కడ ఇంకా మనకి నీళ్ళు లేవు సార్ ఇక్కడ. అది వాగు, ఊట వాగు అది. అది లెంగ్త్ వచ్చినప్పుడు ముస్తాఫా కుప్పులపాడు చెరువుకు పోతాయి. అక్కడ తోలితే బర్రెలు, మేకలు, పశువులు అన్నీ అక్కడే మేస్తుంటాయి, అక్కడే తాగాలి. ఇంక నీళ్ళు లేవు.
ఓకే,
అందుకని వేరేది ఇక్కడ మారమని
ఇంకెక్కడ చూపించారు? మీరేమైనా చూపించారా?
వీళ్ళు ఇంకొక ప్లేస్ చూపించారు సార్. ఇప్పుడు కింద పక్క చూపించారు.
ఇంకొక ప్లేస్ కింద పక్క చెప్పాము. మరి అవతల వాళ్ళు ఏమన్నా వస్తారో మనకు తెలియదు కానీ.
అట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా పోతే ఎక్కడికి పోతాం? విజయవాడకి ఆడికి వెళ్ళిపోతాం. లేదు, ఎక్కడో ఒక దగ్గర కొంచెం ఇబ్బంది లేనిది చూసి పెట్టుకోవాలి.
అదే సార్, మనం రోడ్డు వేసి కొంచెం దానికి,
అది యాక్చువల్గా మీ మున్సిపాలిటీ లెవెల్లోనే పెట్టాలి, బయట పోకూడదు.
అందుకని మనం చూపించాము సార్ ఆడ.
మన లిమిట్స్లో
మున్సిపల్ లిమిట్స్లోనే పెట్టాలి.
అంటే
ఎక్కడ దూరంగా ఉందో
దూరం దూరం చూపించారు సార్.
రెసిడెన్సీ లేకుండా దూరంగా ఉండే పాయింట్ పెట్టుకోండి.
అదే మేలు మనకి, కొంత రోడ్డు వేసుకుంటే జేసీ
అంతేగాని వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని అంటే కుదరదు. మీ మున్సిపల్ లిమిట్ దాటి పోబాకండి.
పోలేదు.
పక్కన విలేజెస్ కదా, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్ వస్తాయి.
అటే అక్కడే మన.
వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి కొంత లోకల్గా మీరు కూడా సబ్సిడైజ్ చేయండి.
ఓకే
చేయండి, ప్రపోజల్స్ పెట్టండి, పెట్టి వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడ, అంతేనా?
ఈ
అది దాంట్లో
అదొకటి, ఇదొకటి, ఇదొకటి సార్.
ఓకే, 3
సాయిల్, స్టోన్స్, ప్లాస్టిక్ అంతేనా? అంతే సార్.
పవర్ యూజ్ చేస్తారా మీరు దీనికి?
అవును సార్, అవును సార్.
ఈ మెటీరియల్ ఎక్కడ కూడా పవర్ ప్రొడక్షన్కి ఏం రాదా?
లేదు సార్, అది మనం అక్కడ చేస్తున్నారు సార్.
జనరేషన్కి
మా దొంతాలలో జిందాల్ వాళ్ళని పవర్ ప్లాంట్ ఏదో పెట్టిస్తున్నారు.
ఎక్కడ
పవర్ ఫ్రెష్ వేస్ట్ సార్, ఈ ఓల్డ్ కాదు, ఫ్రెష్ వేస్ట్ దొంతలి సార్, మన వెంకటేశ్వర.
ఎక్కడది? దొంతాల్లోనా? ఓకే. ఇప్పుడు రాపూర్లో రామ్కి వాళ్ళు పెట్టుండారే, వాళ్ళది కూడా పవర్ జనరేషన్ ఉంది అక్కడ.
అది మనది కాదు సార్, ఇక్కడ వరకు దొంతలి వరకు.
రాపూర్ దగ్గర ఆడ ఒక ఇదే పెట్టుండారు.
అవును సార్. చాలా రోజుల సంవత్సరాల క్రితం పెట్టున్నారు.
మొన్న ఎప్పుడు నేను వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రారంభించింది ఆడ.
మీరు శాసనసభ కరెక్ట్.
అక్కడ అది ఆ ఏరియా మనం ఇచ్చినామని వాళ్ళకి అది.